ఆదిలాబాద్ మండల్ ఉప ఎన్నిక వస్తున్నటువంటి సందర్భంలో మరి ఆదిలాబాద్ మండల్ ఈరోజు మాలేబోర్గం, కేబీ కాలనీ అన్ని గిరిజన ప్రాంతాల్ని పర్యటిస్తూ మరి ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి హామీల్ని ఎంతవరకు నెరవేర్చింది, ఇచ్చినటువంటి హామీల్ని ఎందుకు నెరవేర్చలేదు, ప్రభుత్వ హామీల్ని నిలబెట్టుకోవడంలో విఫలమైనటువంటి విషయాన్ని ఈరోజు మేము ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మాది రైతు ప్రభుత్వం అని చెప్పి ప్రతిసారి గొప్పలు చెప్పుకోవడం జరుగుతుంది. కానీ వాస్తవ పరిస్థితి ఈరోజు గ్రామాల్లో ప్రతి కుటుంబం కూడా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి కుటుంబాలే. 99% కాదు 100% వ్యవసాయం మీద ఆధారపడినటువంటి కుటుంబాలు. ఇక్కడ చూస్తే రైతులకు ఒక పక్క రుణమాఫీ చెప్పిండ్రు, రుణమాఫీ రాలేదు. ఇన్సూరెన్స్ 18, 19 2 సంవత్సరాలు కూడా రైతు ఫసల్ బీమా చెల్లించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ వారి వాటాల్ని చెల్లించలేదు. ఈ సంవత్సరం అయితే అసలు ఫసల్ బీమా పథకమే ఈ తెలంగాణలో లేదు. మరి మీకు రైతుల మీద రైతు శ్రమ పడకుండా ఎక్కడా కూడా రూపాయి అడుగుతలేరు. రైతు బంధు పథకాన్ని మీరు కేవలం ఎన్నికల కోసం పెట్టుకున్నారు. ఎన్నికలు ఎక్కడొస్తే అక్కడ ఇస్తున్నారు తప్ప ఇప్పటి వరకు కూడా ఈ గ్రామాలకు రైతు బంధు పథకం రాలేదు. అంటే మీరు ఎవరి కోసం గొప్పలు చెప్పుకోవడానికే పథకాలా? ఏదైతే రైతు వాటా చెల్లించిండో ఆ వాటా ప్రకారము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లిస్తే ఒక్కొక్క రైతుకు 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు లాభమయ్యే పరిస్థితులు ఉంటాయి. కానీ మీరు కేవలం 5,000 రూపాయలు వేసి మేము రైతులకు రైతు బంధు పథకాన్ని ఇస్తున్నాం, మాకు రైతుల మీద ఎంతో ప్రేమ ఉన్నటువంటి గొప్పలు చెప్పుకుంటున్న నాయకులు, మీకు రైతుల మీద ప్రేమ ఉంటే, రైతుల మీద అభిమానం ఉంటే, రైతుల మీద ఆప్యాయత ఉంటే వెంటనే తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వారి కేంద్ర ప్రభుత్వ వాటాని రాష్ట్ర ప్రభుత్వ వాటాని చెల్లించి వెంటనే మరి బీమా చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మేము గ్రామ గ్రామాల్లో తిరుగుతున్నాం, రైతుల్ని చైతన్యం చేస్తున్నాం. ఎప్పటి వరకైతే నాయకుల్ని నిలదీసేటటువంటి పరిస్థితి రాదో అప్పటి వరకు కూడా ఇదే రకంగా ఉంటున్నటువంటి విషయాన్ని మేము రైతులకు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాకే ఈ ఇన్సూరెన్స్లో అధిక లాభమయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు పక్క రాష్ట్రంలో చూస్తున్నాం మనం, ఇప్పటికీ మరి ఢిల్లీలో చూస్తున్నాం రైతులు ఎంత చైతన్యంగా ధర్నాలు చేస్తున్నారు. మన పక్క జిల్లాలో నిజామాబాద్లో కూడా పంటలు కొనటువంటి సందర్భంలో రైతులు చైతన్యంగా రోడ్ల మీదకి వస్తున్నారు. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం రైతులకు కూడా, రైతులలో చైతన్యం రావాలి, మనకు రావాల్సిన వాటి కోసం మనము డిమాండ్ చేయాల్సిన పరిస్థితులు ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నాయి. ఎందుకంటే కేంద్రం కానీ రాష్ట్రం కానీ రైతుల మీద ప్రేమ ఉన్నటువంటి మాటలు మాట్లాడడం తప్ప చేతుల్లో ఎక్కడా కూడా అలాంటి పథకాలు లేవన్నటువంటి విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. కేవలము ఓట్ల కోసం ఈరోజు దుబ్బాకలో ఎన్నికలు జరిగితే అక్కడ రైతు బంధు వెంటనే పడుతుంది. ఈరోజు మనకు ఆదిలాబాద్ మండలంలో కూడా ఎన్నికల నోటిఫికేషన్ రాగానే రైతు బంధు పథకం వస్తుంది. ఎన్నికల ఓట్ల కోసమే మనము డబ్బులకు ఓట్లే వేస్తారో ప్రజలు అన్నటువంటి ఒక విషయాన్ని ప్రభుత్వం ఆ రకంగా ప్రవర్తిస్తుంది తప్ప రైతుల మీద ప్రేమ లేదన్నటువంటి మాట వాస్తవం. మేము చెప్తున్న సగర్వంగా చెప్తున్నాం. ఈరోజు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో రైతులకు ఏ హామీ ఇవ్వకపోయినా కూడా రుణమాఫీ జరిగింది, ఫారెస్ట్ పట్టాలు ఇవ్వడం జరిగింది, పానీల మీద లోన్లు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వము ఆదిలాబాద్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు జోగు రామన్న గారు ఫారెస్ట్ మంత్రిగా 5 సంవత్సరాలు కొనసాగినా కూడా ఎక్కడ ఓ ఎకరానికి కూడా మరి పట్టా ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఈరోజు ఏ పానీ మీద లోన్ రానటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఆదిలాబాద్ మండలంలో ఏజెన్సీ ప్రాంతం ఎక్కువ ఉంది, గిరిజన గ్రామాలు ఎక్కువ ఉన్నాయి, గిరిజనులు నివసిస్తున్నారు. గిరిజనులకు ఎంత తగిలిపోతున్నటువంటి విషయాన్ని గమనించడం లేదు. ఈరోజు మేమందరికీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు వాస్తవ పరిస్థితుల్ని గమనించండి, ఏ ప్రభుత్వాలు మీకోసం పనిచేసినటువంటి విషయాన్ని గమనించండి. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతులకు కానీ, పేదవారికి ఉండడానికి ఇల్లు కానీ, పనిచేసుకోవడానికి ఈజీఎస్ పథకం కింద కూలీని కల్పించడం కానీ మరి చేసింది. ఈ రోజునటువంటి ప్రభుత్వాలు మీకు ఏ రకమైనటువంటి సాయాన్ని అందిస్తున్నాయో తెలియజేయాల్సిన అవసరం ఉంది. మేము ఇన్ని గ్రామాలు తిరుగుతున్నాం, ఏ గ్రామాల్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు. ఆ రోజు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు తప్ప ఎక్కడా కూడా మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కనవలేదు. ఏ గ్రామాల్లో ఒక పానీ మీద మాకు లోన్ వచ్చిందని చెప్పి ఏ రైతు చెప్పలేదు. ఎక్కడా కూడా మాకు ఒక ఎకరానికి పట్టొచ్చిందని ఒక రైతు చెప్పలేదు. ఎక్కడా కూడా మాకు ఫసల్ బీమా కింద ఇన్సూరెన్స్ చెల్లించిరని చెప్పి రైతు చెప్పలేదు. మరి ఇలాంటి పరిస్థితి కొనసాగుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఎన్నికల్లో నిలదీసే వ్యక్తిని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వాలకు కళ్ళు తెరిపించాలంటే మనం తప్పకుండా వారికి వ్యతిరేకంగా ఓటేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మేము ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీకు నిలదీయడానికి, ప్రశ్నించడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ మీ వెంట ఉంటుండి పోరాడుతున్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఈసారి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పేసి.
అప్డేట్ వార్తల కోసం MS4TV news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.